మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీకు అందరికీ వందనములండి. యోహాను సువార్త 5వ అధ్యాయంలో 38 సంవత్సరాల నుండి ఒక వ్యాధితో సఫర్ అవుతున్న ఆ వ్యక్తిని యేసు ప్రభు స్వస్థపరచడం మనం చదువుతున్నాం. ధ్యానించినప్పుడు అనేక విషయాలు మనకు చాలా ఆశ్చర్యాన్ని కలిగజేస్తాయి. ఆ యొక్క ప్యాసేజ్ని మనం ధ్యానించినప్పుడు చాలా విషయాలు మనకి ఆశ్చర్యం కలిగజేస్తాయి. అవి మనం ఈరోజు నేర్చుకుందాం ప్రభు యొక్క సహాయంతో. ప్యాసేజ్ చదువుతున్నప్పుడు మనం ఒకసారి ఊహించుకోవాలి. అంటే అక్కడ సందర్భాలు, టెక్స్ట్, కాంటెక్స్ట్, కొన్నిసార్లు ఆ యొక్క వ్యాధి గల వారి ప్లేస్లో మనల్ని పెట్టుకుని కూడా ఊహించుకోవాలి. చాలా విషయాలు మనకి అర్థమవుతాయి. చూడండి, 38 సంవత్సరాల నుండి అక్కడ కూర్చున్నాడు. నా రోజు ఏదో ఒక రోజు వస్తుంది, నేను కూడా స్వస్థ పొందుతాను అనేసి 38 సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి ఆ కోనేటి వైపు చూస్తూ బతకడం అనేది నిజంగా చాలా కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే అతను ఇప్పుడు కుంటికాలు ఉన్న వాళ్ళు కనీసం వాళ్ళు ఒక్కొక్క కాలుతో ఉన్నా కానీ వెళ్ళి టక్కున ఆ దేవదూత నీళ్లు కదిలించినప్పుడు దూకి స్వస్థత పొందొచ్చు వాళ్ళు. కానీ ఇతను వేరే ఒకరి సహాయంతో, వేరే ఒకరి సహాయం లేకుండా అక్కడికి వెళ్ళలేడు. అలాగే అక్కడ గుంపులుగా ఉన్నారు. చూడండి, చూస్తే రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉండేవి. ఇప్పుడు ఆ గుంపులన్నీ దాటుకొని వెళ్ళి ఇతను స్వస్థత పొందాలి. అది అయ్యే పని హైలీ ఇంపాసిబుల్. అయినప్పటికీ 38 సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నాడు, ఒకవేళ వీళ్ళందరూ స్వస్థత పొందిన తర్వాత నా సమయం రావచ్చేమో అనేసి. చూడండి, మరలా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ కోనేటి వైపు దీర్ఘంగా అంటే చూస్తున్నారు. మరి మనకి తెలియదు ఎలాగా ఆ సిగ్నల్ వచ్చిందో, ఆ నీళ్ళు కదిలించబడినప్పుడు ఏమన్నా సౌండ్ రావడమో లేకపోతే ఏమో కానీ అది మనకు తెలియదు. కానీ నీరు కదిలించబడగానే టక్కున వాళ్ళు ఎవరైతే ముందు దూకుతారో వాళ్ళు స్వస్థత పొందుతారు అనమాట. సో అందరూ అలర్ట్గా ఉన్నారు. ఒక వ్యక్తి 38 సంవత్సరాలుగా అలా పేషెంట్గా అతని ముందే చాలామంది స్వస్థత పొంది వెళ్ళిపోతున్నారు, ఈయన సమయం రావట్లేదు, అలాగే ఎదురు చూస్తున్నాడు. అసలు ఎంత కష్టం అండి, 38 సంవత్సరాలుగా అలాగే కూర్చొని, అంటే అట్లా ఆయన 30 సంవత్సరాలు అలాగే, అంటే హీజ్ బెడ్ రిడెన్, అలాగే బెడ్ రిడెన్ అయి ఉండి చూస్తున్నాడు నా సమయం ఇంకా వస్తుంది. చాలా ఆశ్చర్యం కలిగింది. ఆ వ్యక్తి అలాగా అంత ఓపికగా ఉన్నాడు కాబట్టి. చూడండి, యేసు వచ్చి, యేసు వాడు పడి ఉన్నాడు చూచి వాడప్పటికీ బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి. సో యేసు సమస్య తెలుసు, చాలా కాలం నుండి అక్కడ అతను ఆ విధంగా ఉన్న విషయం తెలిసి స్వస్థపడగోరుచున్నావా అని వారిని అడగ, ఆ రోగి అయ్యా నీళ్లు కదిలింపబడినప్పుడు, సో ఇతను తన యొక్క సమస్య చెప్తున్నాడు. ఇతను స్వస్థత కోసం వచ్చాడు. యేసుబాబు స్వస్థపడగోరుచున్నాడు అంటే ఇతనికి యేసుబాబు స్వస్థపరుస్తాడన్న విషయం ఇతనికి తెలియదు. కాబట్టి యేసుబాబుని ఎవరో అనుకుంటున్నారు కాబట్టి చెప్తున్నాడు, అయ్యా నేను మరి నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేట్లోకి దించుటకు నాకు ఎవడునూ లేడు, ఎవడునూ లేడండి. కానీ ఆ మాట చూడండి, ఎవడునూ లేడు. ఎవరు లేని వారికి నిజంగా దేవుడు ఏ విధంగా సహాయం చేస్తాడు అనేది మనకి ఇక్కడ అర్థమవుతూనే ఉంది. So he is the friend of friendless.
ఎవడునూ లేడు కనుక నేను వచ్చినంత వరకు మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరం ఇచ్చెను. సో చెప్తున్నాడు ఇది పరిస్థితి. కానీ చాలా విషయంలో నాకు ఆశ్చర్యం కలిగిందంటే 38 సంవత్సరాలు అంత పేషెంట్గా ఆ విధంగా తన ముందు చూడండి ఎంత నిరుత్సాహంగా ఉంటుందో చూడండి. వేరే వాళ్ళు అతని ముందు అంటే కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, మూగ వాళ్ళు వీళ్ళందరూ హీల్ అయ్యి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకంటే ఈయన పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. హీజ్ కంప్లీట్లీగా పడిపోయి ఉన్నాడు ఆయన. మరి వాళ్ళు అవుతున్నారు, వాళ్ళకంటే అవసరం నాకే ఎక్కువ ఉంది కదా, నేను అవ్వాలి కదా అనే ఆ యొక్క ఆలోచనలు. కానీ he might have gone through lot of depression అండి. సిక్నెస్ అనేది నిజంగా మనుషుల్ని చాలా డిప్రెషన్లోకి తీసుకెళ్తుంది. So I do experience it personally. So చాలాసార్లు కానీ అతను ఆ యొక్క పేషెంట్ని, ఆయన యొక్క పేషెన్స్ చూసినప్పుడు మనకి నిజంగా ఆశ్చర్యం కలిగేస్తుంది. చూడండి, దేవుని యొక్క సార్వభౌమత్వం కూడా ఇక్కడ. దేవుడు అక్కడ చాలామంది ఉన్నారు ఆయన స్వస్థపరచాలంటే, కానీ పర్టికులర్గా ఈ వ్యక్తి దగ్గరికి వచ్చేసి అతన్ని స్వస్థపరుస్తున్నాడు. ఇది దేవుని యొక్క సార్వభౌమత్వం అండి. తన చిత్తం చొప్పున చేస్తాడు, తన ఇష్ట ప్రకారం చేస్తాడు. అతన్ని ఎవడు అడగడానికి హక్కు ఎవరికి లేదు. అతన్ని ఎవడు అడిగే అంత అంతే కదా, తన చిత్తం చొప్పున తన ఇష్ట ప్రకారం చేస్తాడనమాట. సో ఈ పాపాత్మైన మనిషి ఎవడు ఆయన అతన్ని నువ్వేం చేస్తున్నావు అడగడానికి ఎవరికి అంత సీన్ లేదన్నమాట. సో ఇక్కడ దేవుని యొక్క సార్వభౌమత్వం, దేవుని యొక్క గొప్పతనము, దేవుని యొక్క కృప, ఆయన యొక్క మంచితనం అన్నీ కనబడుతాయి ఇక్కడ. సో ఈ 38 సంవత్సరాలు ఉన్న వ్యక్తిని దేవుడు స్వస్థపరచాల్సిన అవసరం లేదు దేవునికి, కానీ ఆయన వచ్చి స్వస్థపరుస్తున్నాడు ఇక్కడ. సో ఇక్కడ ఏంజల్ చూసినప్పుడు మనకి కొంచెం ఇది పెక్యులియర్ కనబడుతుంది. అదేంటి ఏంజల్ వచ్చి నీళ్ళు కదిలించడం, మనం ఎలాంటి సంఘటనలు ఎక్కువ చూడము. కానీ ఇక్కడ మనకి ఇదొక ఇక్కడ ఎందుకు మరి దేవదూత కోనేరులో దిగి నీళ్లు కదిలించగలదంటే, ఇది చూసినప్పుడు దేవదూత నీళ్లు మాత్రమే కదిలించగలడు, కానీ ఎవరిని స్వస్థపరచాలనేది దేవదూత చేతిలో లేదు. కానీ యేసు ప్రభు దేవదూతల కంటే శ్రేష్ఠుడు. ఎవరినైనా అతను అనుకుంటే ఆయన స్వస్థపరుస్తాడు. అది ఆయన దేవుని యొక్క చిత్తమే ఉంది. సో దేవదూతల కంటే శ్రేష్ఠుడు ఆయన. యేసు నువ్వు లేచి నీ పరుపెత్తుకొని నడువమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. సో ఇమ్మీడియట్ హీలింగ్స్ అండి. నేటి దినాల్లో ఈ స్టేజ్ డ్రామాలా కాదు, యేసు ప్రభు ఇమ్మీడియట్గా అక్కడ హీల్ చేయడం చూస్తామన్నమాట. ఆ దినము విశ్రాంతి దినం కనుక యూదులు, ఇది విశ్రాంతి దినం కదా, నువ్వు నీ పరుపెత్తుకొని తగదే అని స్వస్థత నొందిన వానితో చెప్పిరి. ఇది నిజంగా చాలా ఆశ్చర్యం కలిగజేస్తుందండి. ఎందుకంటే మనుషుల యొక్క స్వభావం చూడండి, 38 సంవత్సరాలు వాడు అక్కడ ఉండడం బహుశా ఈ యూదులో కొంతమంది చూసి ఉండొచ్చు. 38 సంవత్సరాలు అంటే long time, it's really long time చూసి ఉండొచ్చు. వాడు స్వస్థత పొందాడు. వాడు స్వస్థత పొందినప్పుడు వీళ్ళు నిజంగా ఆశ్చర్యం ఒక మతపరమైన భక్తి ఏం చేస్తుందంటే రియాలిటీని చూడనీయకుండా మన కన్నులు మూసివేస్తుంది అనమాట. ఈరోజు అబద్ధ బోధ చుట్టూ వెంబడించడానికి గల కారణం ఏంటంటే ఆ మతపరమైన భక్తి, వాళ్ళు రియాలిటీ చూడనీయకుండా ఈ యుగ సంబంధ దేవత వారి మనోన్నతులకి గుడితనం కలగజేస్తుంది. సో ఇక్కడ చూసినప్పుడు ఇది విశ్రాంతి దినం కదా, మరి నువ్వెందుకు నీ పరుపెత్తుకున్నావు అనేసి వాళ్ళు వారితో గొడవ పెట్టుకుంటున్నారు. అంటే ఒక మతపరమైన భక్తి ఈ విధంగా చేస్తుంది అనమాట. ఒక మతపరమైన భక్తి ఏంటంటే విశ్రాంతి దినము నువ్వు మరి పాటించట్లేదు అని అంటున్నారు తప్ప అక్కడ విశ్రాంతి దినానికి ప్రభు అయిన యేసు ప్రభు వచ్చి అక్కడ స్వస్థపరిచాడు అనే విషయం కూడా వీళ్ళు గ్రహించలేకపోతున్నారు. సో ఒక మతపరమైన భక్తి చాలా ప్రమాదకరమైనది. అది రియాలిటీని చూడనీయకుండా మన యొక్క కళ్ళు మూసివేస్తుంది. అందుకు వాడు, నన్ను స్వస్థపరిచిన వాడు నీ పరుపెత్తుకొని నడువమని నాతో చెప్పినాను. వారు నీ పరుపెత్తుకొని నడువమని నీతో చెప్పిన వాడు ఎవడని వాడిని అడగగా ఆయన ఎవడో స్వస్థ తెలియలేదు. ఆ చోటను గుంపు కూడిన కనుక యేసు తప్పించుకుని పోయాడు. చూడండి, యేసు స్వస్థపరిచేసి నా గురించి అందరూ చెప్పు అని చెప్పట్లేదండి. అసలు మీరు చూస్తే బైబిల్ ఎక్కడ అపోస్తలులు కానీ ఎవరు కానీ స్టేజ్ షోలు చేసేసి ఇగో మీరు స్వస్థ పొందారు కదా కాబట్టి వచ్చి సాక్ష్యం చెప్పండి అనేసి వాళ్ళకి వాళ్ళ చేత మైక్ ఇచ్చేసి అందరి ముందు ఇట్లా హడావుడి ఇలాంటివి ఏం చేయలేదండి. అలాంటి ఏం చేయలేదు. కానీ ఈ రోజుల్లో ఈ స్వస్థత పేరు జరిగే మోసాలు అన్నీ కాదండి, అన్నీ కాదండి. ఈ పబ్లిక్ స్టేజ్ మీద చేసే ఈ అన్ని డ్రామాలండి. దేవుడు ఆ విధంగా స్వస్థపరచడనే విషయం కూడా వాక్యం స్పష్టంగా బోధిస్తున్నప్పుడు కూడా వాళ్ళు అపోస్తలులు వీధుల్లోకి వెళ్ళి స్వస్థపరిచారు, ఇతర మతస్థుల మధ్యకు వెళ్ళి స్వస్థపరిచారు. సో యేసు ప్రభుని ద్వేషించే వారి మధ్యకు వెళ్ళి స్వస్థపరిచారు తప్ప ఒక స్టేజ్ సెట్టింగ్ వేసి క్రిస్టియన్స్ ఇక్కడ రండి ఇక్కడ హీల్ చేస్తామని ఇలాంటి డ్రామాలు ఏం వాళ్ళు ప్లే చేయలేదు. అటు తర్వాత యేసు దేవాలయంకు వాడిని చూచి, ఇదిగో స్వస్థత ఉంది, మరి ఎక్కువ కీడు నీకు కలుగుకున్నట్లు ఇకను పాపం చేయకుమని చెప్పగా వాడు వెళ్ళి తన్ను స్వస్థపరిచినవాడు యేసు అని యూదులకు తెలియజెప్పాను. అప్పటికీ యూదులకు యేసు ప్రభు గురించి తెలుసు, నన్ను స్వస్థపరిచింది యేసు ప్రభు అని చెప్పారు. కానీ వీళ్ళు ఒక మతమైన భక్తి ఏం చేస్తుందంటే రియాలిటీ చూడనీయకుండా వాళ్ళ యొక్క కన్నులు మూసేస్తుంది కాబట్టి, అవునా అయితే మాకేంటి, ఆయన విశ్రాంతిని ఆయన పాటించలేదనేసి మరలా చూడండి, ఈ కార్యములను విశ్రాంతి చేసినందున యూదులు యేసును హింసించిరి. యూదులు యేసుని హింసించిరి. యేసు చేసిందని 38 సంవత్సరాల నుంచి ఒక వ్యాధి గల వాడిని స్వస్థపరిస్తే వీళ్ళు ఏం చేస్తున్నారు, యేసు ప్రభుని ఒక మతపరమైన భక్తితో హింసిస్తున్నారు. ఇది మనుషుల యొక్క అంధత్వం అండి. ఇది మనుషుల యొక్క అంధత్వం. ఇది ధ్యానించినప్పుడు నిజంగా చాలా విషయాలు మనకి ఆశ్చర్యం కలిగేస్తుంటాయి. మొట్టమొదట ఆ వ్యక్తి యొక్క ఓపిక, పేషెన్స్ అలా చూడడం. ఈ రోజులు కూడా ఎక్కువ మంది మోసపోవడానికి, స్వస్థత పేరిట మోసపోవడానికి కారణం కూడా ఇలాంటిదే అండి. ఎందుకంటే people they want healings badly. వాళ్ళకి ఎలాగైనా స్వస్థత పొందాలనుకుంటుంటారు. కానీ స్వస్థతలు అనేవి కేవలం వాక్యాన్ని స్థిరపరచడం కొరకు మాత్రమే ఇచ్చాడు. మనుషులు వాక్యం ద్వారా విశ్వాసం రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ స్వస్థత పేరిట చూడండి, వాడికి ఏదైనా హీలింగ్ అవసరం ఉంటే ఈ అబద్ధ బోధకులు ఏం చెప్పినా కానీ గుడ్డిగా వెంబడిస్తారండి, గుడ్డిగా వెంబడిస్తారు. ఎందుకు ఈరోజు కొంతమంది అబద్ధ బోధకులు అలాగే వాళ్ళు అనేక తప్పుడు బోధించి మోసం చేసుకుని అలా ఎందుకు వెళ్తారంటే వాళ్ళు అనుకున్న కార్యం అక్కడ జరిగింది కాబట్టి మేము వీళ్ళనే గుడ్డిగా వెంబడిస్తున్నారు తప్ప వాక్యాన్ని వాళ్ళు పాటించట్లేదు, వాక్యాన్ని వాళ్ళు పాటించట్లేదు.
సో ఈ వ్యక్తిని చూసినప్పుడు మనకు ఆ విషయం అర్థమవుతుంది. అదేవిధంగా యేసు ప్రభు తన యొక్క చిత్త ప్రకారం, తన యొక్క సావర్నిటీ, సార్వభౌమత్వం ప్రకారము తన చిత్తం చొప్పున ఆయన చేయువాడు అనే విషయం అర్థమవుతుంది. కానీ మిరాకిల్స్ ద్వారా మనుషులు రక్షణలోకి వస్తారనే విషయము, మిరాకిల్స్ చూసి యేసుప్రభు ఇతరులు నమ్ముకుంటారనే విషయము మనం పరిస్థితులు చూసి అర్థమవుతుంది. యేసుప్రభు శిష్యుల్ని పంపుతూ మిమ్మల్ని క్రూరమైన తోడేళ్ళ మధ్య పంపుతున్నారు, వాళ్ళు చంపుతారని చెప్పారు. మరి శిష్యులు ఆ టైంలో వాళ్ళు అద్భుతమైన మిరాకిల్ చేస్తున్నారు, వాళ్ళు అర్ధసాక్షులయ్యారు. కాబట్టి మిరాకిల్స్ కాదండి ఇక్కడ మారాల్సినవి, చూసే దృష్టి కాదండి, హృదయం మారాలి. హృదయం మారాలి కాబట్టి హృదయం ఘోరమైన వ్యాధి కలని చెప్పాడు యేసుప్రభు. అందుకనే, ఎందుకంటే మిరాకిల్స్ ద్వారా ఎవరు మనసు మార్పు, అది హృదయంలో జరిగే కార్యం అన్నమాట. అది ఒక వ్యక్తి తన యొక్క పాపాలను బట్టి పశ్చాత్తాపడి యేసుప్రభు నిజమైన దేవుడు తెలుసుకొని మారు మనసు పొందినప్పుడు జరిగే కార్యం. అది మిరాకిల్స్ జరిగే కాదండి, అది వాక్యం ద్వారా అది మన హృదయంలో జరిగే కార్యం. కానీ చాలామంది ఈరోజు మిరాకిల్స్ చేస్తున్నా యేసు నమ్ముకుంటారంటూ ఒక డమ్మీ ఫాల్స్ మిరాకిల్ చేస్తూ జనాల్లో ఒక అలజడి క్రియేట్ చేస్తూ ఒక ఫేక్ మిరాకిల్స్ చేస్తూ జనాల్ని చాలా తప్పుదోవలు తీసుకెళ్తున్నారు, చాలా తప్పుదోవలు తీసుకెళ్తున్నారు. సో ఏ విధంగా అయితే ఈ పరిసయ్యులు అక్కడ మిరాకిల్స్ని పక్కన పెట్టేసి విశ్రాంతి దినం చేసామని హింసించారు, ఈరోజు కూడా సంఘాల్లో చాలామంది వాక్యాన్ని పక్కన పెట్టేసి మనుషులు కల్పించిన పద్ధతులని దైవోపదేశంగా బోధిస్తూ వాటిని పాటిస్తూ వాటిని పాటించిన వాళ్ళందరినీ వారిని హింసిస్తూ వాక్యానికి విరుద్ధంగా వెళ్తూ జీవిస్తున్నారు. అప్పట్లో పరిశీలన, ఇప్పుడు పరిశీలన అండి. దేవుడు ఆయన కృపగలవాడు. ఆయన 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 మన పట్ల ఎన్నో మేలులు చేస్తున్నప్పటికీ కూడా అదే హృదయ కాఠిన్యంలో వెళ్తూ దేవుని తిరస్కరించేవారు లెక్కలేనంత మంది, లెక్కలేనంత మంది. ఇక్కడ మిరాకిల్ చూసినా కానీ యేసుప్రభుని ఎంతమంది తిరస్కరించామని చూస్తున్నాం. కాబట్టి నేటి దినంలో అలా చాలామంది యేసుప్రభుని తిరస్కరిస్తున్నారు. నేటి దినంలో దేవుడు ఖచ్చితంగా మిరాకిల్ చేస్తారంటే అవసరం లేదు. అసలు నిజమైన మిరాకిల్ అంటే ఒక వ్యక్తి రక్షణలోకి రావడం అండి. ఒక వ్యక్తి రక్షణలోకి రావడము, ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడని పాపం గురించి ఒప్పింపజేస్తాడు, నీతి గురించి చెప్తాడు, దేవుని తీర్పు గురించి చెప్తాడు. పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా కన్విక్ట్ అవ్వబడమే నిజమైన మిరాకిల్ అండి. ఇప్పుడు అటువంటి వారి కొరకు అటువంటి వాళ్ళు దేవుని వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటారు. ఎప్పుడైతే ఊరికే మాకు మిరాకిల్స్ కావాలి, స్వస్థతలు జరగాలంటూ, పరిసయ్యులాగా మాకు ఒక సూచన కావాలి, ఒక సూచన కావాలంటూ, ఎన్ని మిరాకిల్స్ చేసినా మాకు ఇంకా కావాలి, ఇంకా కావాలంటూ వాళ్ళు వాళ్ళు మోసం చేసుకోవడం తప్ప వాళ్ళకి నిజమైన మారు మనసు ఉండదు. కాబట్టి ఈ యొక్క ప్యాసేజ్ అయినప్పుడు మనకు అనేక విషయాలు అర్థమవుతున్నాయి. మొట్టమొదట ఆయన దేవదూత కంటే శ్రేష్ఠుడు. ఆయన దేవదూత కేవలం నీళ్లు మాత్రం కదిలించగలడు, కానీ మన దేవుడు నీళ్ళని ద్రాక్షారసంగా మార్చగలడు. ఆయన తన చిత్తం చొప్పున ప్రతి వారిని తన ఇష్టమైన ప్రతి వారిని ఆయన స్వస్థపరచగలడు. ఆయన ఇష్టంగా ఆయన యొద్దకు వచ్చేవాని ఎంత మాత్రం, ఆయన యొద్దకు వచ్చేవాని ఎంత మాత్రం తోసిపుచ్చడు అనే విషయం మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా ఒక మతపరమైన భక్తి అనేది కూడా ఈ అద్భుతము ఎంత ఆశ్చర్యం కలిగజేస్తుందో, ఒక మతపరమైన భక్తి కూడా యేసు ప్రభు యొక్క ఆ యొక్క గొప్పతనం చూడకుండా కూడా వారి కన్నులకు గుడ్డితనం కలిగజేస్తుంది. అది కూడా నిజంగా ఆశ్చర్యం కలిగజేస్తుంది. కాబట్టి మతపరమైన భక్తిలో కాకుండా వాక్యానుసారంగా దేవుని తెలుసుకొని దేవుని మనం మహిమపరిచినప్పుడు మన జీవితాల్లో కూడా శాంతి సమాధానాలు ఉంటాయి. మనం కూడా దేవుని బట్టి ఆనందిస్తాం, మనల్ని బట్టి కూడా దేవుడు ఆనందిస్తాడు. అటువంటి కృప ప్రభు మనకందరికీ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ప్రభు కృప మీకు తోడును గాక.